కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ సమ్మర్లో చల్ల చల్లగా చాలా టేస్టీగా ఉంటుంది చేసుకుంటే. చాలా సింపుల్గా ఈజీగా కూడా చేయొచ్చు. ఇది ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టి ఒక లీటర్ పాలు మరిగించుకుంటున్నాను నేను. ఈ పాలని మంచిగా మరిగించుకోవాలి. చూసారు కదా, పాలన్నీ మరుగుతున్నాయి. ఇప్పుడు దీంట్లో ఒక అరకప్పు పంచదార వేసుకున్నాను. మన టేస్ట్కి తగినంత, మనం తినేదాన్ని బట్టి పంచదార వేసుకోవచ్చు. ఇదంతా మంచిగా కరిగించుకోవాలి. ఇది మరిగేలోపు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. ఇది మ్యాంగో ఫ్లేవర్ది, వెనీలా ఫ్లేవర్స్ అలా రకరకాలుగా ఉంటాయి. నేను మ్యాంగో ఫ్లేవర్ తీసుకున్నాను కస్టర్డ్ పౌడర్. ఇది ఒక నాలుగు స్పూన్లు వేసుకుంటున్నాను. చిన్న స్పూన్ నాలుగు స్పూన్లు వేసుకుంటున్నాను లీటర్ పాలకి. మనకి వెనీలా ఫ్లేవర్ కావాలంటే అది వేసుకోవచ్చు, లేదా మ్యాంగో ఫ్లేవర్ మన ఇష్టం అనమాట. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఒక్కొక్కసారి మ్యాంగో ఫ్లేవర్ కూడా తింటే బాగుంటుంది అనేసి నేను మ్యాంగో ఫ్లేవర్ తీసుకున్నాను. దీనిలో కొద్దిగా వాటర్ వేసి మంచిగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. వాటర్ బదులు పాలతో కూడా కలుపుకోవచ్చు. ఈలోపు పాలు మరిగినాయి కదా, పంచదార వేసాం, మరిగినాయి కదా. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. దీన్ని మంచిగా కలుపుకోవాలి. దీన్ని కూడా బాగా మరిగించుకోవాలి. ఇంకా మనకు చిక్కగా కావాలంటే ఇంకా రెండు స్పూన్లు కూడా వేసుకోవచ్చు. లేదు మీడియంగా కావాలంటే ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఫోర్ స్పూన్స్ ఒక లీటర్ పాలకి ఒక నాలుగు స్పూన్లు అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇది కూడా మరిగింది. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడే మనం దీనిలో ఒక అర స్పూను యాలకుల పొడి వేసుకోవాలి, ఇలాచీ పౌడర్ వేసుకోవాలి.
ఇది ఒకసారి తిప్పుకుని ఒక రెండు మూడు నిమిషాలు మరిగించుకోవాలి. ఈ ఫ్లేవర్ అంతా దీనికి పట్టాలి కాబట్టి ఇలాచీ పౌడర్ది కొద్దిసేపు మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత ఒక రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసాను. కొద్దిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇది చల్లారిన తర్వాత దీనిలో యాపిల్ ముక్కలు, డ్రై ఫ్రూట్స్, బాదం, కాజు, దానిమ్మ గింజలు, అరటిపండు ముక్కలు, అలాగే గ్రేప్స్, బ్లాక్ గ్రీన్ గ్రేప్స్ చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఇవన్నీ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉండి తీసుకున్న కస్టర్డ్ మనం ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక్కొక్కటిగా వేసుకోవడమే. మన ఇష్టం, మనం ఏ ఫ్రూట్స్ కావాలంటే అవి వేసుకోవచ్చు, మనం మనకు నచ్చినవి. యాపిల్ ముక్కలు, ఇంకా grapes, black grapes, green grapes ముక్కలు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. కొద్దిగా పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను రెండు ముక్కలు కట్ చేశాను. అలాగే అరటిపండు ముక్కలు, దానిమ్మ గింజలు, బాదం పప్పు, జీడిపప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి కూడా వేసుకోవాలి. మన ఇష్టం, ఇంకా ఏది కావాలంటే అది, ఖర్జూరం, ఇంకా కిస్మిస్, ఇలా మన ఇష్టమైన వేసుకోవచ్చు. పిస్తా ఏవైనా వేసుకోవచ్చు. ఇవన్నీ మంచిగా కలుపుకోవడమే. ఈ సమ్మర్లో చల్ల చల్లగా చాలా బాగుంటుంది. మంచి ఎండ టైంలో, అంటే మధ్యాహ్నం టైంలో మనం ఇది తీసుకుంటే చాలా బాగుంటుంది. చాలా చల్లగా కూల్గా ఉంటుంది. ఇంకా మనం ఐస్ క్రీమ్లు కానీ అలాంటివి తినకుండా ఇలాంటివి చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
మనం ఆ కస్టర్డ్ చేసి పెట్టుకుంటే మిగతాదంతా మనం ఈజీయే, చాలా ఈజీగా సింపుల్గా ఇంకా టేస్టీగా చేసుకోవచ్చు. హెల్దీ, ఇంకా ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ అన్నీ హెల్దీ కదా. పిల్లలు ఫ్రూట్స్ తినమంటే ఎక్కువ తినరు, ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. దీంతో పాటు చల్లగా తింటారన్నమాట. ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ బదులుగా ఇవి చేసి పెడితే పిల్లలకి చల్లగా ఉంటుంది, ఇంకా ఇష్టంగా తింటారు, హెల్దీ కూడా. మామూలుగా యాపిల్ ముక్కలు, దానిమ్మ గింజలు అలా కోసి పెడితే తింటారు కదా పిల్లలు. అలా కాకుండా ఇలా చేసి పెడితే ఇష్టం, ఫ్రూట్స్ అంటే ఇష్టం లేని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా మట్టి గ్లాసులో వేసుకుంటే కూడా చల్లగా ఉంటుంది. అవన్నీ కలిపేసా కదా, పైనుండి కూడా కొన్ని వేసుకుంటున్నాను. గ్రేప్స్ కానీ అలా అరటి పండ్లు కానీ చాలామంది పిల్లలు కొన్ని కొన్ని ఫ్రూట్స్ ఇష్టంగా తినరు. దానిమ్మ గింజలు కానీ అలాంటివన్నీ. అలాంటి వాళ్ళకి ఇలా అన్ని ఫ్రూట్స్ చేసి కట్ చేసేసి ఇలా సలాడ్ చేసేసి, కస్టర్డ్ సలాడ్ చేసి దానిలో వేసేసి ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా, బాదం జీడిపప్పులు కూడా పిల్లలు ఇష్టంగా తింటారు కదా, పిస్తా ఇంకా ఖర్జూరం అలాంటివన్నీ. అలాంటి పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ సమ్మర్లో ఇంకా ఈ ఎండలకి చల్లగా ఉంటుంది కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించాను కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ నేర్చుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.